ప్రస్తుత టాలీవుడ్ యంగ్ హీరోల్లో సెన్సిబుల్ లవ్ స్టోరీస్కు నాగ‌శౌర్య పర్ఫెక్ట్ చాయిస్. పక్కింటి కుర్రాడు తరహా క్యారెక్టర్తో కొంచెం క్లాసిక్ టచ్ ఉన్న ప్రేమ కథల్లో ఆయన ఇట్టే ఒదిగిపోతారు. మరోవైపు నటుడు, దర్శకుడైన అవసరాల శ్రీనివాస్ది అదే శైలి. వీరిద్దరి కలయికలో గతంలో వచ్చిన ఊహలు గుసగుసలాడే jyo achyutananda చిత్రాలే అందుకు ఉదాహరణ. ఇదిలా ఉంటే ఇదే కాంబోలో హ్యాట్రిక్ ఫిలింగా తెరకెక్కిన చిత్రం పలానా అబ్బాయి పలానా అమ్మాయి. People media factory Dasari productions పై టీజీ విశ్వప్రసాద్, పద్మజ దాసరి నిర్మించిన పాప చిత్రం నుంచి తాజాగా టీజర్ విడుదల చేశారు మేకర్స్. టీజర్ మొత్తం నాగ‌శౌర్య, మాళవిక నాయర్ మధ్య సన్నివేశాలనే చూపించిన దర్శకుడు ఎక్కడా బోర్ కొట్టకుండా ఇంట్రెస్ట్ ని క్రియేట్ చేయడం విశేషం. ఇందుమూలంగా యావత్ ప్రజానీకానికి తెలియజేయనది ఏమనగా సంజయ్ పీసపాటి, అనుపమ కస్తూరి బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ హీరోయిన్ డైలాగ్తో మొదలైంది టీజర్. ఆ తర్వాత కూడా ఇద్దరి మధ్య ఫన్ మూమెంట్స్ చూపిస్తూ మధ్య మధ్యలో డైలాగ్స్ వదిలారు. సీన్లు చూస్తుంటే ఇద్దరు లివింగ్ రిలేషన్లో ఉన్నట్లు తెలుస్తుండగా మా ఇద్దరి మధ్య అలాంటిదేం లేదు, మేం జస్ట్ ఫ్రెండ్స్ అనే డైలాగ్ వినపడుతుంది. అంతలోనే బ్యాక్గ్రౌండ్లో లిప్లాక్ సీన్ ఆడియన్స్ను కన్ఫ్యూజ్లో పడేసింది. మరోవైపు వీరి మధ్య దూరం పెరిగి అను లైఫ్లో మూడో వ్యక్తి ఎంటర్ అయినట్లు చూపించారు. చాలా రోజుల తర్వాత కలిసినప్పటికీ పాత జ్ఞాపకాలను తుడిచేసినట్లుగా అను చెప్పడం ఆసక్తి కలిగించింది. అయితే చివరికి కలిశారనేదే స్టోరీ.